గన్నవరం నియోజకవర్గంలోని రోజురోజుకు పెరుగుతున్న అరాచకాలను ఓట్లతో బుద్ధి చెప్పాలని అన్న వైసీపీ నాయకురాలు నాగమణి. గన్నవరం నియోజకవర్గంలోని రోజురోజుకు పెరుగుతున్న అరాచకాలను ఓటు ద్వారా అడ్డుకుందామని బాపులపాడి మండలం రంగన్నగూడెం గ్రామం మాజీ సర్పంచ్ వైసీపీ నాయకులు అల్ల నాగమణి పిలుపునిచ్చారు. నాగమణి తన స్వగృహంలో వైసీపీకి చెందిన బీసీ మహిళలతో కలిసి మీడియాతో మాట్లాడారు. గత ఎన్నికలలో వైసీపీ తరపున పోటీ చేసిన వెంకట్రావు స్వల్ప తేడాలతో ఓటమి చెందినప్పటికీ నియోజకవర్గంలోని ప్రజలతో అనుబంధాలను కొనసాగిస్తూ వారి మంచి చెడులు చూసుకుంటున్నారని తెలిపారు. గత ఎన్నికలలో దొంగ పట్టాలు ఇచ్చి దొంగ ఓట్లతో గెలుపొందిన వంశీని వైసీపీలో చేర్చుకోకుండానే ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చారని అన్నారు. ఇటీవల యువగళం పాదయాత్ర సందర్భంగా రంగన్నగూడెం మీదుగా నారా లోకేష్ వెళుతున్న సమయం గ్రామంలోని కొంతమంది లోకేష్ ఫోటోను జగన్ కాళ్ల దగ్గర వేసి ఫ్లెక్సీ ముంచడంతో వివాదం చోటు చేసుకుంది. ఆ వివాదంలో లోకేష్ తో వచ్చిన నాయకులు, కార్యకర్తలు కారణమని, గ్రామానికి చెందిన వారు ఎవరు కానప్పటికీ ఎమ్మెల్యే వంశీ ప్రోద్బలంతో గ్రామానికి చెందిన యాభై రెండు మంది అక్రమ కేసులు పెట్టారని తెలిపారు. ఈ ఘటనలో వెంకట్రావుతో పాటు తన భర్త అల్లా గోపాలకృష్ణ పేరుని కేసులో ఇరికించడం దారుణమని అన్నారు. ఈ కార్యక్రమంలో దారం ఝాన్సీరాణి, నత్త మైసమ్మ, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నలభై సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వచ్చాం. అలా కొనసాగుతున్న టైంలో రాజశేఖర రెడ్డి గారు మరణించడం జరిగింది. వాళ్ళ కుమారుడిని సోనియా గాంధీ గారు ఆదరించకపోవడంతో ఆవిడ ఓదార్పు యాత్రకు పర్మిషన్ ఇవ్వకపోగా ఇబ్బంది పెట్టిందని ఆయన మనస్తాపానికి గురయ్యి ఇబ్బంది పడుతున్న టైంలో డాక్టర్ దుట్టా రామచంద్రరావు గారు అలాగే ఆయనతో పాటు మేమందరం కూడా ఆయన వెంట నడవటం జరిగింది. పద్నాలుగు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ పార్టీ కోసం మేము ఎంతో కృషి చేసాం, కష్టపడ్డాం. అలా కష్టపడి పార్టీని ఎంతో బాగా బలోపేతం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీటు ప్రజలు ఇచ్చి ఆయనకి పట్టం కట్టారు. ఆయన్ని ఎంతో అభిమానంతో ప్రజలు గౌరవించారు. కానీ ఆయన ఎందుకు అలా చేశారో మాకైతే అర్థం కాలేదు. ఇక్కడ యార్లగడ్డ వెంకట్రావు గారు అనే వ్యక్తిని అమెరికా నుంచి తీసుకొచ్చి పంతొ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన్ని ఎలక్షన్లో నిలబెట్టడం జరిగింది వైఎస్ఆర్ పార్టీ తరఫున. ఆయన కూడా ఇక్కడ స్థానికుడు కాకపోయినా చాలా కష్టపడి అహర్నిశలా శ్రమించి ఓట్లు సంపాదించి అందరం మన్ననలు పొంది అతి తక్కువ ఓట్లు ఎనిమిది వందల ఓట్లు తేడాతో ఆయన ఓడిపోవటం జరిగింది. అది కూడా దొంగ పట్టాలు, దొంగ ఓట్లతోనే వంశీమోహన్ గారు గెలవటం జరిగింది. సరే, ఆయన గెలిచారు, ప్రజలు ఆయనకు పట్టం కట్టారు, అంతవరకు బాగానే ఉంది. ఆయన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలోకి తీసుకోకుండా పక్కన పెట్టి అతనితో ఇక్కడ కార్యకలాపాలు నడిపించడం జరిగింది. ఈ వైఎస్ఆర్ పార్టీ నుంచి ఇదైనా వెంకట్రావు గారిని నాలుగు నెలలు ఐదు నెలలు బ్యాంక్ ఇచ్చి ఆయన పక్కకి నెట్టేయటం జరిగింది. ఆయన చాలా మనస్తాపం పొంది బాధపడి ఇబ్బంది పడి అలాగే తన వంతు కృషి తను చేశారు. కానీ ఈ వంశీమోహన్ గారు వచ్చి ఎంతసేపు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేసి మమ్మల్ని చిన్న చూపు చూసి తన అనుచరులతో తన అనుచర వర్గంతో ఇక్కడ పార్టీని ఇబ్బందులకు గురి చేయటం జరిగింది. అయినా మన వంతు కృషి మనం చేసాము, ఆయన ఎందుకు తీసుకున్నారో మనకు తెలియదు అనే ఉద్దేశంతో మా ఇదిలో మేము నడుస్తూ వచ్చాం. అలాగే పార్టీలోనే కొనసాగుతూ నడుస్తూ వచ్చాం. అలా వస్తే మొన్న మొన్న కాలంలో లోకేష్ పాదయాత్ర జరిగింది రంగనగూడెంలో. యువగళం పాదయాత్ర రంగనగూడెం మీదుగా వెళ్ళటం జరిగింది. ఆ పాదయాత్రలో వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ మా అంటే వైఎస్ఆర్ పార్టీ మా పార్టీ వ్యక్తులు ఒక ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. ఆ ఫ్లెక్సీలో నారా లోకేష్ గారిని జగన్మోహన్ రెడ్డి గారి పాదాల దగ్గర పెట్టడం జరిగింది అదే బొమ్మని. ఎవరైనా కావాలంటే విజువల్స్లో ఫ్లెక్సీని చూసుకోవచ్చు. దాన్ని ఆ టీడీపీ కార్యకర్తలు ఆయన వెంట వచ్చిన అనుచరులు తీసేయడం జరిగింది. దానికాడ గొడవలు వివాదాలు జరిగినాయి. అది ప్రత్యక్ష సాక్షి ఎవరో కాదు, నేనే వెళ్ళి చూడటం జరిగింది. ఆ రోజు ఊర్లో ఎటువంటి సంబంధం లేని వ్యక్తులు, ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఎవరో కూడా లేరు. ఆయన ఎమ్మటా వచ్చిన కార్యకర్తల్లో ఎవరో వెళ్ళి అక్కడ ఆ ఫ్లెక్సీని లాగడం జరిగింది. దానివల్ల వివాదం జరిగి గొడవ జరిగింది. దానికి ఈ చుట్టుపక్కల బాపులపాడు మండలంలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు యాభై మందిని, వాళ్ళతో పాటు యాభై రెండు మందిలో నా భర్త గోపాలకృష్ణ గారు, యార్లగడ్డ వెంకటరావు గారిని చేర్చడం జరిగింది. వీళ్ళిద్దరూ ఓటేయలేదు, కానీ ఆ యాభై మంది ఆయనకు ఓటేసి ఆయన గెలిపించారు. గెలిపించినటువంటి వ్యక్తుల మీద కేసు పెట్టి ఆయన వాళ్ళ హింసలకు గురి చేశాడు. వాళ్ళ చేసి కాకుండా మమ్మల్ని కూడా టార్గెట్ చేసి తను చెప్పినట్టు వినలేదని మా మీద కూడా పెట్టడం జరిగింది. ఈరోజు అదే వ్యక్తికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు తను ఎంత బాధపడ్డాడో అది గుర్తుంటే ఈరోజు వంశీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం, కానీ ఇచ్చాడు కాబట్టి మా మనోభావాలకు దెబ్బతిని అలాంటి రాక్షసుడికి టికెట్ ఇచ్చి ఇక్కడ మళ్ళీ నిలబెట్టాడు కాబట్టి ఆ పార్టీకి ఓటు వేయకూడదు, ఆ పార్టీలో మేము కొనసాగకూడదు. పార్టీల కన్నా మనం అసెంబ్లీకి వ్యక్తి మంచి వ్యక్తిని పంపించాలనే అభిప్రాయంతో పార్టీ ముఖ్యం కాదు వ్యక్తి ముఖ్యం అనే ఉద్దేశంతో ఈరోజు మేము యార్లగడ్డ వెంకటరావు గారికి సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నాం. చిన్నప్పుడు మనం ఐదో తరగతిలో మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఒక కథ చదివాం. ఏకశిలా నగరంలో బకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతన్ని ప్రతిరోజు బండిడు అన్నము, రెండు దున్నపోతులు ఓ మనిషిని తినేవాడట. అతను బాధపడలేక ప్రజలందరూ గజగజ వణికిపోతూ ఉండేవారట. ఆ రోజున పాండవులు తల్లిని కుంతీదేవి భీమసేనుడు బలవంతుడు కాబట్టి అతను పంపించి ఆ బకాసురుడిని హతమార్చింది ఆ తల్లి. కానీ ఈరోజు అలాంటి ఇది కాదు కాబట్టి మనం అందరం కూడా అలాంటి బకాసురుడిని హతమార్చాలంటే ఓటు అనే ఆయుధంతో అతన్ని ఓడించి ఇంటికి పంపించాలి. అలాంటి వాళ్ళు చట్టసభలకు వెళ్తే రేపొద్దున టీడీపీ వాళ్ళ మీద పెట్టిన వ్యక్తి రేపొద్దున వైసీపీ వాళ్ళ మీద పెడతాడు. ఇయే కేసులు ప్రతి ఒక్కరూ మానసిక బాధకి గురవ్వాలి. కాబట్టి పార్టీలకు అతీతంగా వైసీపీ పార్టీయా, టీడీపీ పార్టీయా, జనసేన, బీజేపీ ఏ పార్టీ అనేది కాదు, మంచి వ్యక్తి వెంకటరావు గారు కాబట్టి ఆయనకి మనం అందరం కూడా సపోర్ట్ ఇచ్చి మద్దతు ఇచ్చి ఆయన గెలిపించాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకున్నా. మేమేమి పార్టీలు మారి లాభాల కోసం ఆశించి మాత్రం ఈ మాట చెప్పట్లేదు. ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా మా విన్నపాన్ని ఆలకించాలని కోరుకున్నాం. క్యాన్వర్స్కి వచ్చిన రోజున మా నడి బజార్లో నుంచుని వైసీపీ పార్టీ ఆలీబాబా నలభై దొంగల పార్టీ, ఆ పార్టీకి అన్నం తినేవాళ్ళు ఎవరో ఓటేరు. నేను మాత్రం అన్నాను, మీ అందరికీ మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను నేను. ఈ ఈ పార్టీకి ఓటేస్తే రేపు మీరు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు, ఓట్లు లేని తెల్లారి ఆయనకు ఓటేస్తే మీరు కూడా జైలుకి వెళ్ళాల్సి వస్తుందని చెప్పాడు. ఇలా అటువంటి వ్యక్తి ఏమి తిని ఈ పార్టీలోకి వచ్చాడో, ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు తీసుకున్నాడో మాకైతే అర్థం కావట్లేదు. కాబట్టి అలాంటి వ్యక్తిని ఎవరు కూడా ప్రోత్సహించొద్దని నా మనవి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.